ఇక్కడ గాని చపాతీ చికెన్ తిన్నావంటే వర్త్ వర్మ వర్త్ అంటావు, అట్లుంటది ఇక్కడ టేస్ట్. హలో గాయస్, బేసిక్ గా మన ఆళ్లగడ్డలో చికెన్ రొట్టె ఫేమస్, కానీ ఆళ్లగడ్డ బావర్చిలో చపాతీ చికెన్ ఫేమస్. ఈ రోజు నేను మా ఫ్రెండ్స్ ఆళ్లగడ్డ బావర్చికి వచ్చేసాం. నేనైతే చపాతీ విత్ చికెన్ రోస్ట్ చెప్పిన, మా ఫ్రెండ్స్ అయితే chilli chicken and Guntur chicken chapati order చేశారు. ఇక్కడ చపాతీ చికెన్ లో ఏ ఐటెం తీసుకున్నా జస్ట్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే అంట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ ప్రైస్ కి ఈ టేస్ట్ ఇస్తున్నారంటే గ్రేట్ అనే చెప్పాలి. తర్వాత chicken dum biryani and roast biryani order చేసాం. హెవీ మసాలా అనిపించలేదు, టేస్ట్ సూపర్ ఉంది. Chicken dum biryani ninety nine rupees, chicken roast and Guntur chicken biryani one forty nine అంట. ఫైనల్ గా ఇక్కడ ప్రతి ఐటెం కూడా డిఫరెంట్ స్టైల్లో మంచి టేస్ట్ ఉన్నాయి. ఈ హోటల్ అడ్రస్ కోయిలకుంట రోడ్డు స్టార్టింగ్ లోనే ఉంటుంది, బావచ్చి దమ్ బిర్యానీ హబ్ అని. జస్ట్ సెవెంటీ నైన్ రూపీస్ కి చికెన్ చపాతీ, నైన్టీ నైన్ రూపీస్ కి దమ్ బిర్యానీ ఇస్తున్నారన్న విషయాన్ని ఇప్పుడే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.